పట్టాలు, కాలనీల్లో సౌకర్యాల కోసం గత వారం 10 రోజులుగా జిల్లా వ్యాప్తంగా సిపిఎం కార్యకర్తలు సైకిల్ యాత్ర ద్వారా సమస్యలన్నీ తెలుసుకొని అర్జీలు తయారు చేయించి ప్రజలందరూ కూడా ఈరోజు కలెక్టర్ నివేదించడానికి ఇక్కడికి అర్జీలు పట్టుకొని వచ్చారు. అనేక సంవత్సరాలుగా 20-30 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పేదల కాలనీలు కానీ ఇళ్లు, ఇళ్ల పట్టాలు కానీ చాలా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పిన వాగ్దానం చేసింది ఇంతవరకు కదలక లేదు. అందుకనే ప్రజలు వాళ్ళందరూ వాళ్ళు ఈ రోజు వచ్చి మాకు ఇళ్ల స్థలం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇచ్చినటువంటి స్థలాన్ని చూపెట్టమంటున్నారు. కాలనీల్లో సౌకర్యాలు ఇవ్వమని అడుగుతున్నారు. టిడ్కో ఇళ్లలో ఈరోజు దయ్యాలు భూతాలు కంపల్లాగా ఉన్నాయి. ఎలాంటి సౌకర్యాలు లేవు. వాటికి వడ్డీలు కట్టమని బ్యాంకులు నోటీసులు పంపిస్తున్నాయి. వేల కోట్ల రూపాయల ధనం దుర్వినియోగం అయింది. దానివల్ల జాతీయ సంపద వృధా అయింది. వెంటనే టిడ్కో ఇళ్లు లబ్ధిదారులకు అందరికీ కూడా స్వాధీనం చేయాలి. లేకుంటే లబ్ధిదారులే పోయి వాటిని స్వాధీనం చేసుకుంటారని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. అలాగే 20-30 ఏళ్లుగా కాపురాలు ఉంటున్నటువంటి పేదవాళ్ళకి పట్టాలు లేవు. ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది ఆ రకంగా పట్టాలు లేక సొంత ఇంట్లోనే వాళ్ళు వేరే కొంపల్లో ఉన్నట్టుగా ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలి. 1975లో ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకున్న వాళ్ళందరికీ పట్టా ఇవ్వాలని జీవో వచ్చింది. ఆ జీవోని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి అడుగుతున్నాం. పేదలకు సంక్షేమం, అభివృద్ధి అని చెబుతున్న వాళ్ళు ఈ ఎజెండాతో పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు P4 అంటే నినాదాలు తీసుకొస్తూ ప్రజల్ని భ్రమలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రజల సమస్యలు పరిష్కరించలేదు. ఈ సమస్యలు ఈ రోజు అర్జీల తర్వాత అధికారులు వీటన్నిటి కూడా పరిశీలించి తక్షణం పరిష్కరించకపోతే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లాగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ పీపుల్ అని ఉండాలి. ప్రజలకు సేవ చేయటం మీద వేగం పెంచాలి. లేకపోతే వచ్చే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమరశీలమైనటువంటి ఉద్యమాన్ని మేము ప్రారంభిస్తాము. అందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తాం.